Hi friends, welcome to TBC channel. Smart phone ఎక్స్పోర్ట్లో భారత్ రికార్డు సృష్టించింది. 2024-25 ఫైనాన్షియల్ ఇయర్లో Indian Cellular and Electronic Association లెక్కల ప్రకారం 2 లక్షల కోట్ల స్మార్ట్ ఫోన్స్ని భారత్ ఎక్స్పోర్ట్ చేసింది. 2023-24 ఫైనాన్షియల్ ఇయర్లో 1,29,000 కోట్ల మొబైల్ ఫోన్స్ను ఎక్స్పోర్ట్ చేసిన భారత్ ఈ సంవత్సరం 71,000 కోట్ల అభివృద్ధి సాధించింది. పిఎల్ఐ స్కీమ్ ద్వారా యాపిల్, శాంసంగ్ కంపెనీస్ మన దేశంలో మొబైల్ ప్రొడక్షన్ని విపరీతంగా పెంచేశాయి. 2030వ సంవత్సరానికి భారత్ నుంచి 500 బిలియన్ డాలర్ల ఎలక్ట్రానిక్స్ని మ్యానుఫ్యాక్చర్ చేయనున్నట్లు ఐసీఈఏ చైర్మన్ పంకజ్ మొహింద్రు చెప్పారు. 2015 నుంచి 2025 డేటా తీసుకుంటే దేశంలో 77 టైమ్స్ మొబైల్ ప్రొడక్షన్ పెరిగింది. ఎయిర్ కండిషనర్ తయారు చేయడానికి వాడే స్పేర్ పార్ట్స్ ఇంపోర్ట్స్ పూర్తిగా ఆపివేశారు. అల్యూమినియం కాయిల్స్, కాపర్ పైపులు, కంప్రెషర్ లాంటి అన్నిటినీ భారత్లోనే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. 2016 సంవత్సరం వరకు ఎలక్ట్రానిక్స్ ప్రొడక్షన్లో భారత్ చేసే ఎక్స్పోర్ట్ కంటే ఇంపోర్ట్స్ ఎక్కువగా ఉండేవి. కానీ ఆ తర్వాత మేక్ ఇన్ ఇండియా స్కీమ్ ద్వారా ఇంపోర్ట్స్ తగ్గిపోయి ఎక్స్పోర్ట్ 26% పెరిగాయి. 2018 సంవత్సరంలో 300 బిలియన్ రూపాయల మొబైల్ పీసీబీఎస్ ఇంపోర్ట్ చేసుకున్న భారత్ 2024 సంవత్సరానికి జీరోకి తీసుకువచ్చింది. అంటే 300 బిలియన్ రూపాయల పీసీబీఎస్ దేశంలోని మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి. దేశంలో ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇంత పెరగడానికి కారణం పిఎల్ఐ స్కీమ్తో పాటు కొత్తగా ఏర్పాటు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి 15% ట్యాక్స్ బెనిఫిట్ ఇవ్వడం, చైనా 1+ పాలసీ మరో కారణం. ఈరోజు ప్రపంచంలో రెండవ అతిపెద్ద మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంట్రీగా భారత్ ఉంది. మనం వాడే 100 మొబైల్ ఫోన్లలో 99 మన దేశంలోనే తయారైనవి అవ్వడం గర్వకారణం. యాపిల్ కంపెనీ సప్లై చైన్ మొత్తాన్ని ఇండియాకి షిఫ్ట్ చేయడంతో కొత్తగా 20,000 జాబ్స్ క్రియేట్ అయ్యాయి. పిఎల్ఐ స్కీమ్ ద్వారా భారత్లో ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్లోకి ఫాక్స్కాన్, విస్ట్రాన్ మరియు పెగాట్రాన్ లాంటి ఇంటర్నేషనల్ కంపెనీస్ భారత్లో అడుగుపెట్టాయి. దేశ మార్కెట్లో 8% షేర్ కలిగిన యాపిల్ ఇప్పుడు ఆ కంపెనీ ప్రొడక్షన్ని చైనా నుంచి ఇండియాకి షిఫ్ట్ చేయడానికి రెడీ అవుతుంది. ఎందుకంటే చైనాపై అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ విధించిన 145% రెసిప్రోకల్ టారిఫ్ వల్ల భారత్లో ప్రొడక్షన్ పెంచుతున్నట్టు యాపిల్ కంపెనీ ప్రకటించింది. డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ విధానం ఇండియన్ ఎలక్ట్రానిక్ గూడ్స్పై లేదు. అయితే గత 12 నెలల్లో యాపిల్ కంపెనీ భారత్ నుంచి 22 బిలియన్ డాలర్ల ఐఫోన్స్ని ప్రొడ్యూస్ చేయగలిగింది. గత సంవత్సరంతో పోలిస్తే ఇది 60% ఎక్కువ. 2024-25 ఫైనాన్షియల్ ఇయర్లో మొత్తం మొబైల్ ఫోన్స్ ప్రొడక్షన్లో 17.4 బిలియన్ డాలర్స్గా ఐఫోన్ ప్రొడక్షన్ ఉంది.
ఇక సెమీ కండక్టర్ విషయానికి వస్తే దేశంలో AMD, Nvidia and TSMC లాంటి బిగ్ కంపెనీస్ ఇండియా వైపు చూస్తున్నాయి. దీనికి కారణం అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ మన దేశ ప్రధాని మోదీ కలిసినప్పుడు తీసుకున్న ట్రస్ట్, అంటే Transforming the Relationship Utilizing Strategic Technology ఒప్పందం. ట్రస్ట్ MOU ప్రకారం ఈ రెండు దేశాలు క్రిటికల్ మరియు ఎమర్జింగ్ టెక్నాలజీస్ అంటే defence, artificial intelligence, semiconductors, quantum, biotechnology, energy మరియు స్పేస్ రంగాల్లో కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాయి. ఈ ట్రస్ట్ ఒప్పందం వల్ల అమెరికన్ కంపెనీస్ కాకుండా మన దేశ corporate companies Tata, Adani Group and L&T లాంటివి కూడా స్పేస్ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. UBS report ప్రకారం 2025లో 54 బిలియన్ డాలర్స్గా ఉన్న ఇండియన్ సెమీకండక్టర్ ఇండస్ట్రీ 2030 సంవత్సరానికి 108 బిలియన్ డాలర్స్కి పెరుగుతుందని, అంటే డబుల్ అవుతుందని ప్రకటించింది. ప్రస్తుతం USA మరియు చైనా కంట్రీలు సెమీకండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్లో ముందున్నాయి. అయితే 2030కి భారత్లో సెమీకండక్టర్ ఇండస్ట్రీ పెరగడానికి ముఖ్యంగా మూడు కారణాలు ఉన్నాయి. మొదటిది అమెరికా భారత్ మధ్య కుదిరిన ట్రస్ట్ అగ్రిమెంట్. రెండవ రీజన్, ప్రపంచంలో పనిచేస్తున్న మొత్తం చిప్ డిజైనర్స్లో 20% మన భారతీయులే కావడం. మూడవ కారణం వచ్చేసి చైనా 1+ పాలసీ. ఈ త్రీ రీజన్స్ వల్ల భారత్ వచ్చే 5 సంవత్సరాల్లో సెమీకండక్టర్ ఇండస్ట్రీలో టాప్ ప్లేస్లో ఉండే అవకాశం ఉంది. అయితే రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ టాటా మరియు Power Chip Semiconductor Manufacturing Corporation PSMC companies కలిసి స్వదేశీ టెక్నాలజీతో అభివృద్ధి చేసిన ఫస్ట్ సెమీకండక్టర్ ఫ్యాబ్ చిప్ వచ్చే 6 నెలల్లో లాంచ్ అవుతుంది అని ప్రకటించారు. ఎలక్ట్రానిక్స్ ప్రొడక్షన్లో లాస్ట్ 10 ఇయర్స్లో 5 టైమ్స్ ప్రొడక్షన్ పెరిగిందని, 6 టైమ్స్ ఎక్స్పోర్ట్ పెరిగాయని, అలాగే ఎలక్ట్రానిక్ రంగంలో దేశం మొత్తం మీద 25 లక్షల మంది పనిచేస్తున్నారని అశ్విని వైష్ణవ్ చెప్పారు. ఈ వీడియో పైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాత్రం తెలియజేయడం మర్చిపోదు. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching this video. జై హింద్.